Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఎయిటీ త్రీ నూట ఎనభై మూడు గజాలు, నూట ఎనభై మూడు గజాలు వెస్ట్ ఫేస్, చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మంచి లొకాలిటీలో, rampally లో మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్. ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. జీ ప్లస్ వన్, కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన double bedroom, three car parking, చాలా పెద్ద car parkings, three car parkings ఇచ్చారు. చూడండి, కార్ పార్కింగ్, సెడాన్ వెహికల్స్, మూడు కార్లు పెట్టుకున్న సెడాన్ వెహికల్స్ వస్తాయి చక్కగా. ఇది చూడండి, ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. ఇండివిజువల్ బోర్, ఈశాన్యములో ఇండివిజువల్ బోర్ వచ్చింది. And this is the wash area. ఇది టెనెంట్ వాళ్ళకు. ఈ ఏరియా మొత్తం టైల్సే ఇచ్చారు చూడండి. ఇది మొత్తం కంప్లీట్గా టైల్సే. ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగుంటుంది. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్ వుడ్ అండి. మొత్తం డోర్స్ అన్ని టేక్ వుడ్సే వాడారు. మార్బుల్ వచ్చేటప్పుడు చూడండి, wonderful marble. Hall, kitchen direct వచ్చేసినాయి. చాలా పెద్ద కిచెన్, చాలా పెద్ద హాలు. అండ్ ఇక్కడ మళ్ళీ ఇది చూడండి, టేక్వుడ్ డోర్. దర్వాజా దగ్గర నుంచి అన్ని టేక్ వుడ్సేనండి. ఓన్గా కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఇల్లు, Resale house. This is the T V area. Bedroom చూడండి, ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకున్నంత బెడ్రూమ్, చాలా పెద్ద బెడ్రూమ్ వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీకు పైకి తీసుకెళ్తే this is the ground floor. ఇది ఓన్లీ టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇట్లా చేయొచ్చు. ఓనర్స్ హౌస్ వచ్చేటప్పటికి పైన ఉంటుంది. సో స్టెప్స్ తీసుకుంటే మన Jaanvi RealEstate ఛానల్లో hundred percent hundred percent genuine properties ఉంటాయండి. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి మళ్ళీ టేక్వుడ్ డోరు, లోపల marbles, hundred percent vastu. So U P V C windows చూడండి. సో ఇక్కడ కూడా నార్త్ డోర్ వచ్చేటప్పుడు టేక్వుడ్ డోరే. So T V area, dining dividation, dining అంటే వాష్రూమ్, కీసెస్ పెట్టారు, వాష్రూమ్ పెయింటింగ్స్ ఉన్నాయి. సో మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ట్వెల్వ్ బై ట్వెల్వ్, నూట ఎనభై మూడు గజాలండి. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ ఇస్తుందంత. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ టీవీ ఏరియా వచ్చింది.
So this is the dining area. ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుందండి. సో చూడండి, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. వాష్ బేసిన్ పెట్టేశారు ఆల్రెడీ. సో ఇది వచ్చేటప్పుడు కిచెన్. కిచెన్లో white marble, four burner stove పెట్టుకునేంత పెద్ద గ్రానైట్ స్టోన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. So this is the children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా ఇక్కడ సపరేట్గా టీవీ ఏరియా ఇచ్చారు. సో చూడండి, వండర్ఫుల్గా వచ్చింది కదా ఇల్లు. This is the complete house. ఇది కూడా టేక్ వుడ్ డోరే. సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ వస్తే ఇక్కడ వాష్ ఏరియా. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి ఇరవై ఐదు లక్షలు అండి. అక్కడి నుంచి slightly negotiable. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి. Thank you అండి. Thank you very much.